విశాఖ నగరం మధ్యలోని షిప్ ఆకారంలో నిర్మించబడిన భవనం ఇప్పుడు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. విశాఖకు వచ్చే పర్యాటకులతో పాటు విశాఖ నగర ప్రజలు కూడా ఈ భవనాన్ని చూసి ఎంతో ఆశ్చర్యంగా చూడడం అవుతుంది. ఎందుకంటే ఈ విఎంఆర్డిఏ విశాఖ మహావిశాఖ నగర ప్రాంత అభివృద్ధి సంస్థ రెండు ప్రెస్టీజియస్ ప్రాజెక్టులు నిర్మించిన విశాఖలోని, అందులో ఒకటే ఈ the deck అనే పేరుతోటి సిరిపురంలో ఉన్నటువంటి భవనం. దీన్ని పేరుకి ఉద్యోగ భవనం అని అంటారు, కానీ the deck అనే పేరుతో విఎంఆర్డిఏ దీన్ని ఇప్పుడు ప్రస్తుతం నిర్మించడం జరిగింది. 11 అంతస్తులు షిప్ ఆకారంలో నిర్మించడం జరిగింది. దీంట్లోని పేరుకి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఏర్పాటు చేయడం కోసం అని చెప్పి అన్నారు. కానీ దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ కూడా ఇక్కడ పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీంతో పాటు కొన్ని IT కంపెనీలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నారు. 11 అంతస్తులోని కొన్ని IT కంపెనీలు, రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్, అలాగే 430 కార్లు పార్కింగ్, 400 ద్విచక్ర వాహనాలు కూడా పార్కింగ్ కోసం దీన్ని ఏర్పాటు చేశారు. మొత్తం 1.92 ఎకరాల స్థలంలో దీని యొక్క 11 అంతస్తుల భవనాన్ని నిర్మించడం జరిగింది. 87.5 కోట్ల రూపాయలతో దీన్ని నిర్మించారు. ఈ భవనం త్వరలో ప్రారంభానికి సిద్ధంగా ఉంది. దీంతో పాటు బీచ్ రోడ్లోని మరొక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ the helicopter కూడా, మ్యూజియం కూడా సిద్ధంగా ఉంది. విఎంఆర్డీఏ ఆధ్వర్యంలోనే ఈ రెండు ప్రాజెక్టులు కూడా నిర్మించడం జరిగింది.